నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, మేడిగడ్డ విషయంలో కేసీఆర్ ని హరీష్ రావు గారిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు సార్?
యా కేసీఆర్ హరీష్ రావు ఈరోజు హైకోర్టులో ఒక క్వాష్ పిటిషన్ వేశారు. ఈ క్వాష్ పిటిషన్ ఎందుకు వేశారు? క్వాష్ పిటిషన్ అంటే తమ మీద ఏదైనా కేసు ఉంటే ఆ కేసుని కొట్టి వేయడాన్ని క్వాష్ పిటిషన్ అంటారు. సో ఈ క్వాష్ పిటిషన్ను హైకోర్టులో నిన్న వేశారు. ఈరోజు అది విచారణకి వచ్చే అవకాశం ఉంది. దీని నేపథ్యం ఏంటంటే మనకు తెలుసు, కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ దగ్గర మొత్తం అది కుంగిపోయిందని దాని మీద డే వన్ నుంచి కూడా రేవంత్ రెడ్డి పోరాటం చేస్తున్నాడు. దాని మీద ఆల్రెడీ జడ్జి గారితో విచారణ కూడా జరిపించారు. విచారణ రిపోర్టు కూడా వచ్చింది. దాని మీద కూడా చర్య తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఈ కేసు మాత్రం ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు. ఈ కేసు ఏంటంటే నాగవెల్లి రాజలింగమూర్తి అనే ఒక వ్యక్తి భూపాలపల్లి జిల్లాలో మ్యాజిస్ట్రేట్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేశాడు. ప్రైవేట్ కంప్లైంట్ వేసినప్పుడు ఈ ప్రైవేట్ కంప్లైంట్ చెల్లదని చెప్పి ఆయన వేసిన కంప్లైంట్ని ఆ మ్యాజిస్ట్రేట్ కోర్టు కొట్టేసింది. కొట్టేసిన తర్వాత ఆయన ఏం చేశాడంటే భూపాలపల్లి జిల్లా కోర్టు వెళ్ళాడు. జిల్లా కోర్టుకి వెళ్ళి రివిజన్ పిటిషన్ వేశాడు. అంటే ఆ మ్యాజిస్ట్రేట్ కోర్టు కొట్టివేస్తే దాన్ని మళ్ళీ ఈయన రివిజన్ పిటిషన్ అంటారు. రివిజన్ మళ్ళీ ఆ కేసుని టేకప్ చేయమని, తన కంప్లైంట్ని టేకప్ చేయమని భూపాలపల్లి ఆ జిల్లా కోర్టులో వేశాడు. సో So ఆ జిల్లా కోర్టులో వేసిన తర్వాత జిల్లా కోర్టు, భూపాలపల్లి జిల్లా కోర్టు కేసీఆర్కి హరీష్ రావుకి ఇద్దరికి కూడా నోటీసులు పంపింది.
Okay sir.
దీనికి సంబంధించి మీ మీద వేశారు కాబట్టి మీరు సమాధానం ఇవ్వండి అని చెప్పి దీని ఈ ఉత్తర్వుల్ని రద్దు చేయమని నిన్న కేసీఆర్ హరీష్ రావు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు.
Okay sir.
అంటే ఈ నాగవెల్లి రాజలింగమూర్తి ఆ భూపాలపల్లి జిల్లా కోర్టులో ఏమేశాడంటే ఈ మేడిగడ్డ కుంగిపోవడానికి ప్రధాన కారణం కేసీఆర్, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, తర్వాత నీటిపారుదల శాఖ కార్యదర్శి రంజిత్ కుమార్, తర్వాత సీఎంఓ ఆఫీస్లో అధికారిగా ఉంటున్న స్మితా సబర్వాల్, తర్వాత దాని కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి, ఎలాంటి ఇద్దరు కాంట్రాక్టర్లు వాళ్ళు, తర్వాత గవర్నమెంట్ ఇంజనీర్లు, వీళ్ళు బాధ్యులని వీళ్ళందరినీ ప్రతివాదులుగా చేరుస్తూ ఆయన భూపాలపల్లి జిల్లాలో రివిజన్ పిటిషన్ వేశాడు.
Okay sir.
ఇప్పుడు దానికి సంబంధించి భూపాలపల్లి కోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు కేసీఆర్కి హరీష్ రావుకి నోటీసులు ఇచ్చింది. సో వీళ్ళు ఆ నోటీసులు చెల్లవని, ఎందుకంటే ఆ కోర్టుకి ఆ పరిధి లేదని. ఎందుకు పరిధి లేదంటే ఒక్కసారి మ్యాజిస్ట్రేట్ కోర్టు రిజెక్ట్ చేసింది కాబట్టి ఆల్రెడీ రాజలింగమూర్తి ప్రైవేట్ కేసును రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ రివిజన్ పిటిషన్ని ఆమోదించే అధికారము భూపాలపల్లి కోర్టుకి, భూపాలపల్లి జిల్లా కోర్టుకి లేదు అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్.
ఉమ్.
కాబట్టి లేదు కాబట్టి, అధికార పరిధి లేదు కాబట్టి ఆ నోటీసుల్ని రద్దు చేయమని చెప్పండి, ఆ కేసును విత్డ్రా చేయమని మీరు ఆ జిల్లా కోర్టుని ఆదేశించండి అని ఇప్పుడు కోర్టుకి వెళ్ళారనమాట. ఒకవేళ కానీ హైకోర్టు కానీ వీళ్ళకి ఫేవర్గా క్వాష్ చేస్తే ఊరట లభించినట్టు, లేదు మీరు అక్కడే తేల్చుకోండి, డిస్ట్రిక్ట్ కోర్టు మీకు ఇచ్చినప్పుడు మీరు వెళ్ళి సమాధానం చెప్పండి దానికి అని కానీ హైకోర్టు వీళ్ళని ఆదేశిస్తే మాత్రం ఇది మెల్లమెల్లగా ఇబ్బందికరంగా మారుతుంది.
అవును.
ఎందుకంటే మన ఆల్రెడీ ఇక్కడ మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించిన కుంగుబాటు ఏదైతే ఉందో, పిల్లర్స్ కుంగుబాటుకు సంబంధించి ఎప్పటి నుంచో అసెంబ్లీలో కూడా రగడ జరిగింది.
ఉమ్. అవును సార్.
వీళ్ళు వెళ్ళి అక్కడ చూసి వచ్చారు, మళ్ళీ కేటీఆర్ వెళ్ళారు, ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్.
ఆల్రెడీ కమిషన్ పెట్టారు, కమిషన్ విచారించింది.
ఉమ్.
ఆ కమిషన్ కూడా కేసీఆర్ వెళ్లకుండా ఆయన కూడా కోర్టులో కూడా వేశాడు. సో ఇలాగా జరుగుతుంది అది. అంటే రేవంత్ రెడ్డి ముందు నుంచి కూడా ఏంటంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నట్టుగా కనబడుతుంది. అంటే ప్రత్యర్థులు లేకపోతే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కానీ అది ఏదో ప్రతీకారంతో తీర్చుకున్నట్టుగా వెళితే మనకి అది బ్యాక్ ఫైర్ అవుతుంది, రేపు న్యాయస్థానాల్లో కూడా కష్టమవుతుంది.
ఉమ్.
కాబట్టి వాటర్ టైట్ కేసుల్ని మనం పెట్టాలి, ఒకసారి చేస్తే పకడ్బందీగా ఉండాలి, అప్పుడు త్వరగా బెయిల్ రాదు వాళ్ళకి, కేసు కూడా గట్టిగా ఉంటుంది అన్నది రేవంత్ రెడ్డి మోడస్ ఆపరండిగా కనిపిస్తుంది మనకి.
ఉమ్.
మేబీ గతంలో జగన్ తప్పుల నుంచి, గతంలో ఇక్కడ కేసీఆర్ తప్పుల నుంచి ఆయన నేర్చుకొని ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక కేసు పెట్టాలంటే ఏ పద్ధతిలో పెట్టాలి ఏంటనేది తరువుగా డిస్కస్ చేసుకొని వెళ్తున్నాడు, తొందరపాటు లేకుండా.
ఉమ్.
గతంలో కేసీఆర్ కానీ అటు జగన్ కానీ తొందరపాటుతో అరెస్టులు చేయించడం, అర్ధరాత్రులు చేయించడం ఇవన్నీ చేశారు.
అవును సార్. ఉమ్.
అది రేవంత్ రెడ్డి చేయట్లేదు, ఒక జాగ్రత్తగా ప్లాన్ ప్రకారం వెళ్తున్నట్టు కనపడుతుంది. అందుకని వన్ ఇయర్ అయిపోయినా కూడా ఇప్పటివరకు కేటీఆర్ని కానీ కేసీఆర్ని కానీ హరీష్ రావుని ఎవరిని అరెస్టుల వరకు వెళ్ళలేదు. కానీ అరెస్టుల వైపు వెళ్ళే దానికోసం ఏమేమి కావాలో అవన్నీ చేసుకుంటూ వస్తున్నాడు.
ఉమ్.
డే వన్ నుంచి కూడా చేసుకుంటూ వస్తున్నాడు. ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కొనుగోలు విషయంలో కమిషన్ వేశారు, దీంట్లో వేశారు, మిగతా అదేంటి కోళ్ళు గొర్రెలు స్కామ్లో వేశారు, ఇలాగ అన్నిట్లో కమిషన్లు వేయడం, కమిషన్ల రిపోర్ట్లు తెప్పించుకోవడం, రిపోర్ట్లు సబ్మిట్ చేసినాక వాటి బేస్ చేసుకుని కేసుని ఫైల్ చేయడం, ఇవన్నీ ప్లాన్డ్గా అవుతుంది.
ఉమ్.
ఇక కేటీఆర్ విషయంలో అయితే ఆయన అప్పుడు మంత్రిగా ఉన్నాడు కాబట్టి గవర్నర్ దగ్గర ముందస్తు పర్మిషన్ తీసుకోవడం, ఎందుకంటే prevention of corruption act seventeen A amendment ప్రకారం మంత్రులు సీఎంలు స్థాయిలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయాలంటే ముందస్తుగా గవర్నర్ పర్మిషన్ అవసరం.
ఉమ్.
అది చేయకపోవడమే జగన్కి ఇబ్బంది అయింది.
ఉమ్.
అది కానీ జగన్ ముందస్తుగా చేస్తుంటే చంద్రబాబు కూడా గట్టిగా ఉండేది.
ఉమ్.
అది ఇవాళ లేదా ఇప్పటికి కూడా సుప్రీంకోర్టులో ఉంది. అది ఇంకా సుప్రీంకోర్టు తేల్చలేదు. అంటే ఆ సెవెంటీన్ ఏ చంద్రబాబుకి అప్లికబుల్ అప్లికబులా కాదనేది కూడా ఇంకా చేయలేదు.
ఓకే సార్.
కానీ రేవంత్ రెడ్డి ఈ ఇటువంటి గతంలో జరిగిన వాటి నుంచి నేర్చుకొని జాగ్రత్తగా ఆ ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నాడు లీగల్గా.
ఉమ్. ఉమ్.
అంటే ఎక్కడ లీగా అంటే లీగల్గా దిక్ కోర్టులను లేకపోతే చట్టాన్ని ధిక్కరించి వెళ్తున్నట్టు కాకుండా చట్ట ప్రకారం వెళ్తున్నాము, చట్టం తన పని తను చేసుకెళ్తుంది అన్న ఒక నెరేటివ్ని బిల్డప్ చేయడానికి కోసం రేవంత్ రెడ్డి ప్లాన్డ్గా వెళ్తున్నాడు.
ఉమ్.
అట్లాగే ఇప్పుడు భూపాలపల్లి కూడా ఎవరో ఎందుకు వేస్తారు, ఈ రాజలింగమూర్తి కూడా కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తే అయింటాడు గ్యారంటీగా.
ఉమ్.
సో మామూలుగా ఇదొక మోడస్ ఆపరండి. అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది చంద్రబాబు ఎక్కువ ఈ పని చేస్తుంటాడు. చంద్రబాబు ఏంటంటే జగన్ ప్రభుత్వ జగన్ ప్రభుత్వం మీద గతంలో చేసినప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రైవేట్ కేసులు వేయించడం, ప్రైవేట్ వ్యక్తుల దగ్గర పోలీస్ స్టేషన్ల కేసులు పెట్టించడం.
ఉమ్.
ఇప్పుడు మన ఆర్జీవీ వీళ్ళ మీద పెట్టిందంతా కూడా ఎవరు గవర్నమెంట్ పెట్టలేదు, ప్రైవేటు పెట్టిన వాళ్ళ కేసులే.
ఉమ్.
సో అది కూడా సంబంధం లేని వాళ్ళు.
ఉమ్.
అట్లా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే మన న్యాయ వ్యవస్థలో ఏంటంటే కేసు పెడితే అది కేసు ఒకవేళ దొంగ కేసు అయినా తేలాలంటే ఏళ్ళు పడుతుంది. మనకి సాయిబాబా కేసు చూసాము, ప్రొఫెసర్ సాయిబాబా తొంభై ఐదేళ్ల వికలాంగుడు, ఆయన మీద కేసు పెడితే అది కేసు తప్పుడు కేసు అని నిరూపితం కావడానికి టెన్ ఇయర్స్ పట్టింది.
అవును సార్. అవునవును. ఉమ్. ఉమ్.
టెన్ ఇయర్స్ ఏం జైల్లో ఉన్నాడు.
ఉమ్.
సో అటువంటి ఘోరమైన పరిస్థితులు మన క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అంటే మనల్ని ఎవరన్నా మనకంటే బలవంతులు మనల్ని ఇరికించాలనుకుంటే వాళ్ళు ఈజీగా మనల్ని ఇరికించి జైలుకి కూడా పంపించేసి పదేళ్ళు కూడా జైల్లో, పది పన్నెండేళ్ళు పద్నాలుగేళ్ళు జైల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
అంటే మన జైళ్ళల్లోనే మొత్తం నాలుగు లక్షల మంది యావరేజ్లో ఖైదీలు ఉంటే అందులో సెవెంటీ పర్సెంట్ అక్యూజ్డ్ మాత్రమే ఉన్నారు, నిందితులు మాత్రమే, శిక్ష పడిన వాళ్ళు కాదు. శిక్ష పడిన వాళ్ళు థర్టీ పర్సెంటే, సెవెంటీ పర్సెంట్ ఖైదీలు ఎవరంటే అక్యూజ్డ్ అనమాట.
ఉమ్.
అలాగా ఉంటుంది మామూలుగా. సో రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే జాగ్రత్తగా కేసుల్ని బిల్డప్ చేసుకుంటూ వెళ్తున్నాడు.
అదే సార్.
సో ప్రైవేట్ కేసులు వేయించడం, దానికి సంబంధించి కోర్టు ప్రొసీడింగ్స్లోకి వెళ్ళడం, ఇవన్నీ చేయడం ద్వారా ఏంటంటే బీఆర్ఎస్ని వీకెన్ చేయడం. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఏం అబ్సల్యూట్ మెజారిటీ లేదు, ఓన్లీ కాంగ్రెస్లో నలుగురు సభ్యులు ఎక్కువ ఉన్నారు అంతే మ్యాజిక్ ఫిగర్కి.
ఉమ్.
సిపిఐని కలుపుకుంటే ఒకరు ఎక్కువ ఉన్నారు, అంటే ఐదు మంది ఎక్కువ ఉన్నారు అంతే, పెద్ద మెజారిటీ లేదు.
ఉమ్. ఉమ్.
రెండోది వీళ్ళకి కూడా బీఆర్ఎస్కి కూడా థర్టీ నైన్ పర్సెంట్, బీఆర్ఎస్కి కాంగ్రెస్కి పర్సంటేజ్లో చాలా టూ పర్సెంటేజ్ కూడా లేదు.
అవును సార్. ఉమ్.
కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ రాదని గ్యారంటీ లేదు.
అవును.
మళ్ళీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? దాన్ని బాగా నాయకత్వాన్ని వీక్ చేయాలి.
ఉమ్.
సో నాయకత్వాన్ని వీక్ చేయాలంటే వాళ్ళని కేసులు పెట్టి వాళ్ళని జైళ్ళల్లో పెట్టాలి. అయితే ఏదో హడావిడిగా చేసేస్తే వాళ్ళు మళ్ళీ అంత హడావిడిగా బయటకు వస్తారు.
ఉమ్.
అందుకని టైట్గా చేస్తున్నాడు. అందుకే ఇప్పుడు కేటీఆర్ విషయంలో కూడా ఆల్రెడీ ఈడీ కూడా ఎంటర్ అయింది.
అవును సార్.
ఇప్పుడు మామూలుగా ఏసీబీ కేసులు అయితే బెయిల్ త్వరగా వస్తుంది. ఈడీ ఎంటర్ అయ్యి పిఎంఎల్ఏ చట్టం కానీ అప్లై అయితే, పిఎంఎల్ఏ అంటే prevention of money laundering act, దాంట్లో బెయిల్ అంత ఈజీగా రాదు.
ఉమ్.
కవిత కూడా ఆ చట్టం కిందనే ఆరు నెలలు జైల్లో ఉన్నింది. కేజ్రీవాల్ లాంటి వాళ్ళు చాలా కాలం ఉన్నారు. సో మినిమం ఆరు నెలలు వన్ ఇయర్ బెయిల్ రావు అనమాట. సో వీళ్ళని అలాగా ఒక రెండు మూడు కేసులు పెట్టి వేయగలిగితే వీళ్ళు ఒక టూ ఇయర్స్ జైల్లో ఉన్నారనుకో, సో అది కూడా ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు టూ ఇయర్స్ జైల్లో పెట్టేస్తే బీఆర్ఎస్ పార్టీ లీడర్లెస్ పార్టీ అయిపోతుంది.
ఉమ్.
లీడర్లెస్ పార్టీ అయిపోయినప్పుడు అది దిక్కు తెలియని పద్ధతిలో సముద్రంలో ఒక ఓడ దిక్కు తెలియకుండా ఎట్లా వెళ్తుందో పార్టీ కూడా అంతే, దానికి లీడర్షిప్ ఉండాలి.
అవును సార్. ఉమ్.
రీజనల్ పార్టీలకి అందరికి కూడా అన్నిటికి కూడా ప్రధానమైన ఎస్టాబ్లిష్ చేసి వాటిని నడిపే లీడర్లు ఇంపార్టెంట్.
ఉమ్.
సో అవి లేనప్పుడు పార్టీ మనుగడ కష్టం అయిపోతుంది.
దాని మనుగడ కష్టం అవుతుంది అన్న. Yes sir, right
సో ఆ పద్ధతిలో వెళ్తున్నాడు. మరి కేసీఆర్ను కూడా, కేసీఆర్ని హరీష్ వీళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఎప్పుడు అనేది మాత్రమే టైమింగ్ అనేది చూడాలి మనం, అంతే.
right, thank you sir.